ఎక్స్క్లూజివ్ ఉంటుంది. మనం సింపుల్ ప్లెయిన్ గోల్డ్ చైన్తోనే చేసేసుకోవచ్చు.
చాలా బాగా కుదిరింది. అవుట్పుట్ అయితే సూపర్బ్ వచ్చింది. సింప్లీ సూపర్బ్ అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇన్ని గ్రామ్స్లో కావాలనుకుంటే ఆ గ్రామ్స్ని బట్టి తను మీకు క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. అంటే కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సో మన దగ్గర ఉన్న ఓల్డ్ చైన్స్తో కూడా మనం ఈ విధంగా క్రియేటివ్గా చేయించుకోవచ్చు అండి. క్రియేటివిటీ విషయంలో తగ్గేదే లేదంటూ రాధా మేడం.
కోరలు గోల్డ్ గ్రీనే మొత్తం అంతా హైలైట్ అంతా ఇది.
ఓకే,
కుందన్స్ యూజ్ చేసి మనం ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ యాడ్ చేసేసరికి బ్యూటిఫుల్ లుక్ వచ్చింది.
చాలా సూపర్గా కుదిరింది మ్యామ్ ఇది. సో ఇయర్ రింగ్స్ని కూడా చాలా బ్రాడ్గా చేశారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. మరికొన్ని లేటెస్ట్ designer jewellery తో మేము మీ ముందుకు వచ్చామండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో క్రియేటివిటీ విషయంలో తగ్గేదే లేదంటూ రాధా మేడం మరికొన్ని డిజైన్స్ తో మన ముందుకు వచ్చారండి. అనదర్ సూపర్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా రీక్రియేట్ చేసిన jewellery, అంటే మన ఓల్డ్ గోల్డ్ jewellery ని రీక్రియేట్ రీడిజైనింగ్ చేసిన లేటెస్ట్ కలెక్షన్స్ ని ఈ వీడియోలో మరికొన్ని చూపిస్తాము. Hi ma'am.
Hi Purnima, how are you?
Yeah, I'm so good ma'am.
Hi Bsmart viewers, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much.
Thank you for them ma'am.
Thank you viewers, they are encouraging.
Yeah, so ma'am, really we should appreciate your work ma'am. Me work అంటే చూసేది ఎవరైనా కొంచెం కొత్త డిజైన్స్ అంటే ఎక్కడైనా చూస్తారు, బట్ ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ని ఓల్డ్ jewellery నుంచి తయారు చేయడం అనేది really it's completely your efforts and your talent ma'am. So ఈ రోజు మనం ఎలాంటి కలెక్షన్స్ చూడబోతున్నాం మ్యామ్?
Thank you.
ఫస్ట్ మనం చూడబోతున్నది ఈ beautiful necklace set ma'am. Ma'am దీని గురించి చెప్పండి.
See ఇదండి రూబీ స్మాల్ నెక్లెస్. మనం వాళ్ళు వైడ్గా కావాలని చెప్పి అడిగారు. దాన్ని మనం ఇక్కడ మల్టిపుల్ ప్లేసెస్లో రూబీ నెక్లెస్ని ఓపెన్ చేసి అక్కడ కుందన్ పీసెస్ అటాచ్ చేసాము.
ఓకే,
అటాచ్ చేసి ఎక్కడెక్కడ అవసరమో అక్కడ మాత్రమే ముత్యాలు పెట్టాము. ఈ గ్రీన్ కుందన్ మీద మనకు అవసరం లేదు, సో అందుకని అక్కడ ఏం పెట్టలేదు మనము.
యా యా. సో దీన్ని కూడా స్టార్ షేప్తో ఇచ్చారు, పింక్ గ్రీన్ కాంబినేషన్ సెట్ చేశారు.
అవునండి.
Okay
so ఈ కార్వింగ్స్కి బట్టి మనము కుందన్స్ కానీ లేకపోతే వేరే ఏ డిజైన్ కానీ ఎలా సెట్ అవుతుంది నెక్లెస్కి తగ్గట్టుగా దాన్ని బట్టి చూసి చెప్తామండి.
okay
రియల్గా చూస్తే కొద్ది క్లారిటీ వస్తుంది, ఫొటోస్లో కొంచెం తక్కువ తెలుస్తుంది కానీ చెప్పగలము.
okay yeah okay
అండ్ ఇది వచ్చేసేసి మనకి ఇక్కడ 2 కుందన్స్ ఇక్కడ మనకి ఇక్కడ హైలైట్ చేసాము.
okay
ఈ పెండెంట్ యాక్చువల్లీ ఇక్కడ ఉండింది, దాని పెండెంట్ని ఇక్కడ పైకి చేసి దాని పెండెంట్ పైన ఉండే పీస్ని ఇక్కడ కిందికి చేసాము, హెవీగా కనిపించాలని చెప్పేసి.
ఓకే
సో ఇక్కడ కింద మళ్ళీ కుందన్స్ యాడ్ చేసి దానికి గొట్టపూసలు యాడ్ చేసాము. ఇక్కడ చూస్తే మీరు జస్ట్ ఈ కుందన్ హైట్కే మనకి ముత్యాలు యాడ్ చేసాము.
ఓకే.
సో దీని కుందన్ హైట్కే వచ్చేసరికి బ్యూటిఫుల్ లుక్ ఉంది, ఎలిగెంట్గా.
Yeah ma'am, actually మనం అనుకోవచ్చండి ఏముంది ఓల్డ్ దానికి ఇట్లా పర్ల్స్ పెట్టేయడం కదా అని, కానీ కాదండి. మనకి ఇక్కడ ఈ స్టార్ డిజైన్ తీసుకోవడం కానీ, ఈ పింక్ గ్రీన్ మ్యాచ్ చేయడం కానీ, ఈ రైస్ పర్ల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సైజుని సెలెక్ట్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఫైనల్ అవుట్పుట్కి. ఇప్పుడు ఏదైనా మనం వెళ్ళి లోకల్లో ఒకవేళ చేపించేసుకోవాలి అనుకున్నా కూడా ఆ పర్ఫెక్ట్ డిజైన్ అనేది మీకు అవుట్పుట్ అనేది అంత క్లియర్గా రాకపోవచ్చు. తనైతే ఇంకా ఆ ఫీల్డ్లో తను చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి అండ్ చేశారు. చాలా సూపర్గా కుదిరింది మ్యామ్ ఇది. సో ఇయర్ రింగ్స్ని కూడా చాలా బ్రాడ్గా చేశారు.
ఇయర్ రింగ్స్ టోటల్గా చేసామండి. మొత్తం ఇక్కడ ఇయర్ రింగ్ మొత్తాన్ని వాడాము. ఇక్కడ కుందన్ ఇయర్ పీస్ని టాప్ లాగా ఇచ్చేసేసి అది డౌన్ పార్ట్ని ఇక్కడ ఇచ్చేసాను. సో దానికి అన్నిటికీ మళ్ళీ పూసలు ఇచ్చాము.
ఓకే
ఇక్కడ రౌండ్ పూసలు పెట్టలేదు.
ఓకే.
సో తన చెవు చాలా చిన్నగా ఉంటుంది, అందుకని చెప్పేసి మనం ఈ పైన ముత్యం ఉంది కదా, ఆ ముత్యంని ఇక్కడ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఓకే ఓకే.
చాలా చిన్న చెవు. సో ఆ కస్టమర్ పర్సనాలిటీ బట్టి కూడా ఫేస్ కట్ అవి కూడా చూసి మనం డిజైన్ చేస్తాం అనమాట.
తన ఫేస్కి యా. సో దీనికి అడిషనల్గా ఎన్ని గ్రామ్స్ అయింది మ్యామ్?
ఇది 35 గ్రామ్స్ అయిందండి extra design.
35 grams, depends on the design ఇంకా.
ఇప్పుడు కుందన్స్, దానికి ముత్యాలు అన్నీ యాడ్ చేస్తాం కదా, సో దానికని ఇవన్నీ లేజర్తో చేస్తాము.
ఓకే ఓకే.
సో పాత నెక్లెస్ చూసింటారు, కొత్త నెక్లెస్ ఇంచ్ కూడా జస్ట్ చేంజ్ కాలేదు, యాజ్ it ఈస్గా ఉన్న పీస్ని మొత్తం యూజ్ చేసాము.
లేజర్ తోటి.
అండ్ ఎక్స్ట్రా 30 గ్రామ్స్ పట్టింది మనకి.
ఎన్ని రోజులు పట్టింది మ్యామ్ ఇది చేయడానికి?
ఇది 25 డేస్ పట్టిందండి.
25 days. Okay.
ఇది బిఫోర్ పిక్చర్ మా, see after this earrings
Okay, wow, super. అసలు యాక్చువల్లీ ఇది పెట్టుకుంటే మాత్రం భలే కనిపించింది మ్యామ్, ఎంత సూపర్బ్ ఉందంటే. ఇవంతా ఏంటి మ్యామ్? డైమండ్స్ are సీజెడ్స్?
సీజెట్స్ అండి, సేమ్ డైమండ్స్లో కూడా చేయొచ్చు.
Okay. సో
ఇక్కడ వచ్చేసి మనము సేమ్ యాజ్ it is నెక్లెస్ని మనం ఇక్కడ జస్ట్ ఓపెన్ చేసి కొంచెం వైడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ జస్ట్ రెండు మోటివ్స్ పెట్టాము. దీన్ని ఎలివేట్ చేయడానికి మొత్తం నెక్ పీస్ని హెవీగా లిఫ్ట్ చేయడానికి, అంటే స్మాల్ టు హెవీనెస్కి.
యా, హెవీనెస్ తీసుకురావడానికి
అండ్ ఇక్కడంతా మనం గ్రీన్ కలర్ కుందని యూజ్ చేసామండి, చిన్నది.
కింద పర్ల్స్ అటాచ్ చేయించారు.
ఇప్పుడు అంతా ఎక్కువ ట్రెండింగ్లో ఉంది గ్రీన్ కలర్ అనేది. ఇప్పుడు సెట్స్లో కానీ ఏవైనా కానీ మనకి డైమండ్స్లో కానీ ఎక్కడ చూసినా గ్రీన్ కలర్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నాము.
Okay. Okay. Okay.
And customers ఏది కోరుకుంటే అది చేసిస్తాము.
Yeah.
మనం ఇక్కడ రెడ్ పెట్టమంటే రెడ్ పెడతాం, వైట్ పెట్టమన్నా వైట్ పెడతాం, లేదు ఓన్లీ ముత్యం పెట్టమన్నా పెట్టిస్తాము. సో Customer choice బట్టి మనం డిసైడ్ చేస్తాము.
Okay. Okay. So బ్రాడ్గా చేశారు.
ear rings కూడా అంతే, ఇక్కడ జస్ట్ చిన్నగా ఉండింది, ఈ ఇంతనే ఉన్నది. సో ఇక్కడ 3 కుందన్స్ యూజ్ చేసి దానికి మళ్ళీ 3 3 ముత్యాలు పెట్టాము.
ఓకే మ్యామ్, దీనికి ఎన్ని గ్రామ్స్ అడిషనల్గా పడింది మ్యామ్?
ఇది 32 గ్రామ్స్ యూజ్ అయిందండి extra 32 grams ear rings and నెక్లెస్కి మొత్తానికి.
Extra. Okay okay ma'am. So మన దగ్గర కూడా ఏదైనా ఓల్డ్ సీజెడ్ హారాస్ కానీ ఏమైనా ఉన్నా ఇలా చేంజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాము.
చేయి పట్టి టు చోకర్ అండి.
ఓహో,
సో ఇది ఓల్డ్ టైం చేయి పట్టి, ఒక 35 years back వాళ్ళ మదర్ వాళ్ళ మ్యారేజ్ టైంకి చేసి ఇచ్చింది కస్టమర్కు.
బాజుబందు
సో చేయి పట్టి టు చౌకర్.
చౌకర్ చేశారు.
చేయి పట్టి ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేరు, అవి జారిపోతూ ఉంటాయి, మనం చేతులు లావ్ అయిపోతాయి, so many reasons.
అవునవును అవును. Yeah.
So దాన్ని అలానే ఉంచకుండా you can convert it to different extraordinary డిజైన్గా మార్చుకోవచ్చు.
okay. యా, సూపర్ ఉంది.
మనం ఇక్కడంతా కుందన్స్ యాడ్ చేసాము. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ వరకే ఉండింది సెట్, ఇక్కడంతా చైన్స్ ఉండింది, లైట్గా ఉండింది.
ఓకే ఓకే.
సో ఆ లైట్నెస్ని మరి అలానే క్యారీ ఫార్వర్డ్ చేయకుండా ఇక్కడ జస్ట్ కుందన్స్ యూజ్ చేసి మనం ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ యాడ్ చేసేసరికి బ్యూటిఫుల్ లుక్ వచ్చింది.
ఓకే, యా, చాలా బాగా కుదిరిందండి. రష్యన్ ఎమరాల్డ్స్తో చేశారు. అంటే ఇది కొంచెం ఓల్డ్ మోడల్ కాబట్టి కొంచెం ట్రెండీగా క్రియేట్ చేయడం కోసం కొంచెం బిగ్ బీడ్స్ని యూజ్ చేసుకున్నారు. సో దీనికి ఎంత అయింది మ్యామ్ అడిషనల్గా?
ఇది 7 గ్రామ్స్ యూజ్ చేసాం.
ఓన్లీ 7 గ్రామ్స్తో అయిపోయింది. ఓకే, సో నెక్స్ట్ ఇదేంటి మ్యామ్?
ఇది వచ్చేసేసి అంకట్ నెక్లెస్ అండి. అంకట్ నెక్లెస్ పెండెంట్ వాళ్ళు కస్టమర్ తెచ్చిచ్చారు మనకి.
ఓకే,
సో మొత్తం అన్ని చాలా సామాన్ తెస్తే మనం దాంట్లో ఇవి చూస్ చేసుకున్నాం.
సో ఓకే,
సో ఇవి రెండింటికి మ్యాచింగ్ అవుతుంది అని చెప్పేసి. సో ఈ అంకట్ నెక్లెస్ ఈ పెండెంట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది. సో అందుకని దీన్ని మన మధ్యలో పెట్టేసేసి దీని పెండెంట్ని వేరే దానికి యూజ్ చేసాము.
సెట్ చేశారు. ఓకే
అండ్ ఇక్కడ వచ్చేసి మనం చిన్న కుందన్స్ యూజ్ చేసాం గ్రేడింగ్లో. ఇది పెద్దది, దాని తర్వాత సెకండ్ గ్రేడింగ్, దానికంటే కొంచెం చిన్నది, దానికంటే కొంచెం చిన్నది.
ఓకే ఓకే,
సో ఇక్కడంతా చిన్నవి పూసలు ఇచ్చామన్నమాట.
సో షేప్ కూడా ఇలా వచ్చింది.
సో ఇది చాలా స్మాల్ సైజు, కస్టమర్కి ఇంత సైజే కావాలి అంటే మనం దీన్నే యూజ్ చేసాము.
ఓకే
అండ్ మనకి ఇక్కడ పైన కూడా ముత్యాలు వద్దన్నారు వాళ్ళు.
ఓకే, కావాలనుకుంటే పెట్టించుకోవచ్చు.
సో అందుకని మనం ముత్యాలు పెట్టలేదు ఇక్కడ.
ఓకే,
ఇది వచ్చేసేసి మాకు ఒక 25 గ్రామ్స్లో వచ్చిందండి.
అడిషనల్గా 25 గ్రామ్స్ పెట్టారు.
యా,
ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి.
ఇది యాక్చువల్లీ రెండు అండి.
ఓకే
సో ఈ కోరల్ది అండ్ ఇది గ్రీన్ది రెండు మిక్స్ చేసి ఇలా పెద్దగా చేసాం, క్రియేట్ చేసాం.
ఓకే, సో ఇది లాంగ్ హారము.
అండ్ ఇది కోరల్ది అలా సపరేట్ హారం
సో కోరల్స్ అన్నీ తీసేసుకుని కట్ చేసి ఫిక్స్ చేశారు.
దీంట్లో ఫిక్స్ చేసామండి. అండ్ కింద వచ్చిన కోరల్లో వచ్చిన బాల్స్ని ఇక్కడ పైన యూజ్ చేసాము. ఇక్కడ ఎక్కడ మోతి వాడకూడదు అని చెప్పేసి అంత కోరలు గోల్డ్ గ్రీనే మొత్తం అంతా హైలైట్ అంతా ఇది.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ వచ్చేసి మనం పెండెంట్ చాలా చిన్నగా ఉంది. సో ఈ పెండెంట్ని మనం హైలైట్ చేయాలి, లేకపోతే అదే ఓల్డ్ స్టైల్ లుక్ వస్తుంది. అందుకని ఇక్కడంతా మనం కుందన్స్ యూజ్ చేస్తాం.
ఓకే
ఇన్ కేస్ కస్టమర్కి కావాలి అంటే మనం ఇక్కడ కొంచెం గ్రీన్ బీడ్స్ కానీ గోల్డ్ బాల్స్ కానీ వేసి కొంచెం హెవీ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
డిపెండ్స్ ఎలా ఉంటే. ఇక్కడ ఇది బోరింగ్గా ప్లెయిన్గా ఉన్నందుకు మనం ఇక్కడంతా గ్రీన్ కలర్ కుందన్స్ యూజ్ చేసేసరికి ఇది హైలైట్ అయింది, కొంచెం లిఫ్ట్ అయింది, హెవీ సెట్ లాగా లిఫ్ట్ అయింది మనకి.
యా, ఇక్కడ మిడిల్లో, యా మిడిల్లో అది పెట్టుకోకపోతే కూడా ఆ రిచ్నెస్ రాదు. సో సూపర్ వచ్చింది మ్యామ్, చాలా బాగా కుదిరింది ఫైనల్ అవుట్పుట్. ఇంకా కస్టమర్ చాయిస్ని బట్టి ఇక్కడ కావాలంటే కూడా ఇంకా సంథింగ్ హ్యాంగ్ చేసుకోవచ్చు.
యా యా ఎలా
సో దీనికి అడిషనల్గా ఎంత అయింది మ్యామ్? ఎంత ఎన్ని గ్రామ్స్ అయింది?
ఇదంతా ఒక 15 గ్రామ్స్లో అయిందమ్మా.
Because రెండు కూడా వాళ్ళదే ఉన్నాయి కాబట్టి.
అంతా మొత్తం వాళ్ళదే. ఒక 15 గ్రామ్స్ మాత్రం మనం కొత్త గోల్డ్ యూజ్ చేస్తాం.
ఓకే, సో కావాలనుకుంటే మీకు ఎలాంటి ఓల్డ్ ఇయర్ రింగ్స్ లేకపోయినా కూడా మీకు దీనికి సేమ్ వచ్చేటట్టు కూడా మీరు చేయగలుగుతారు కదమ్మా మన ప్రీవియస్ వీడియోస్లో.
యా, ఏదైనా స్పెసిఫికేషన్స్ కూడా ఉంటే మనము సేమ్ టు సేమ్ కావాలి, ఇది నచ్చింది అంటే మనము దాన్ని అదే దానికి ఫిక్స్ చేసుకొని కూడా చేసేయచ్చు మనం.
యా, చేసిస్తారు. యా, చాలా బాగుందండి మోడల్ అయితే. మనకి అచ్చం ఇప్పుడు న్యూ ట్రెండీ వెరైటీ లాగా అయిపోయింది. అట్ the same time ఇలాంటి హారం పెట్టుకుంటే కూడా లుక్ అనేది చాలా బాగా వస్తుందండి పట్టు చీరల మీద.
సో నెక్స్ట్ అండి. సో మ్యామ్ ఇదేంటి మ్యామ్ ఇది?
చిన్న సెట్ అండి.
ఓకే
దీన్ని చిన్న సెట్ని ఇలా గ్రాండ్ సెట్గా మార్చేసాం.
ఓకే ఓకే. సో ఈ పెండెంట్ అనేది యూస్ చేశారా మ్యామ్ ఇందులో?
పెండెంట్ని తీసేసాము.
ఓకే.
ఇక్కడ వచ్చేసేసి ఈ చైన్ని వాడేసి, అండ్ వాళ్ళదే పెండెంట్ ఇది.
వేరేది ఉంటే అది వేశారు.
ఈ పెండెంట్ని మనం సింపుల్ సెట్ని హెవీ సెట్గా క్రియేట్ చేసాం.
అసలు ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న సెట్ లాగే ఉంది తప్పితే కానీ దీన్ని ఓల్డ్ దాంతో చేసామన్నట్టే లేదండి. సూపర్గా కుదిరింది.
సో వాళ్ళ పెండెంట్ హైలైట్ ఉంది. దానికి మనం ఇక్కడ కుందన్స్ యూజ్ చేసేసరికి ఇంకొంచెం ఎక్స్ట్రాడినరీ లుక్ వచ్చింది మనకి.
కుందన్స్ అసలు సింప్లీ సూపర్బ్ ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసినవేనమ్మా?
అవునండి, వాళ్ళదే ఇయర్ రింగ్స్. సో మధ్యలో మొత్తం ఒకటి రెడ్ కుందన్ ఇచ్చాము. అండ్ గొట్టపూసలు చూస్తే ఎంత అందంగా ఉందో.
సూపర్గా కుదిరింది మ్యామ్. పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సో మన దగ్గర ఉన్న ఓల్డ్ చైన్స్తో కూడా మనం ఈ విధంగా క్రియేటివ్గా చేయించుకోవచ్చు అండి. మన మెమరీస్ అవన్నీ ఉంటాయి కదా మన ఓల్డ్ జ్యువెలరీతో పాటు, వాటిని మార్చేయకుండా వాటితోటే రీక్రియేట్ చేయించుకోవచ్చు. మీరు most trending jewellery చేయించుకోవచ్చు అండి. అంటే మనం ఓల్డ్ జ్యువెలరీని మార్చుకోవడం సింపులే అండి. కాకపోతే మనం చాలా మెమరీస్ అనేది వాటితో లింక్ అయి ఉంటాయి కదా, అలాంటి వాటిని మార్చకుండా ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి మనకి చాలా డిజైనర్గా చేయించుకోవచ్చు అండి. మనకి ఒక డిజైన్ పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళినా కూడా మనకి ఇలాంటి క్రియేటివ్ డిజైన్స్ అనేది వాళ్ళైతే చేసారు. మీరు ఇక్కడికి ఒకసారి విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ మైండ్లో ఏది ఉంటుందో she can bring that to you. So next ఇంకో డిజైన్ చూద్దాము. ట్రెండీ డిజైన్ అండి. వీటి ఇయర్ రింగ్స్ అయితే ఇంకా అద్దరిపోయినాయి. చూడడానికి కూడా సెట్ మంచి అన్కట్ డైమండ్తో చేసిన సెట్ లాగా కనిపిస్తుంది. రామ్ పరివార్ కాసులు వచ్చాయి మ్యామ్. దీని యొక్క ఓల్డ్ ఫోటో కూడా చూద్దామండి. చాలా బాగా కుదిరింది. అవుట్పుట్ అయితే సూపర్బ్ వచ్చింది. సింప్లీ సూపర్బ్ అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు, అంత చక్కగా కుదిరింది. సో దీని ఓల్డ్ మోడల్ ఎలా ఉండిందో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. సో ఇదైతే ఇంకెప్పటిదో అనుకుంటా, చాలా రోజుల క్రితం సెట్ ఇది.
అండ్ ఎప్పటిదో ఉన్నా అసలు దీనికి దీనికి చూడండి.
దీనికి అస్సలు పోలికే లేదు మ్యామ్. సో ఈ చిన్న స్టడ్ని ఇలా పెద్ద ఇయర్ రింగ్గా సెట్ చేసి
So you can see here stud వచ్చేసి ఇలా చిన్నగా పైన ఉంది, ఇక్కడ కింద పెద్దగా ఉంది.
యా, సో దాన్ని పైన చేశారు.
సో ఇక్కడ చూడండి, దాన్ని రివర్స్ చేసాం.
సో ఆ కింద పెద్దగా ఉన్న స్టడ్లో భాగాన్ని ఇక్కడ పైన పెట్టేశారు.
దానికి మళ్ళీ మనం ఇక్కడ అంత ఫ్లవర్స్ యాడ్ చేసి, ఇవి పోల్కి ఫ్లవర్స్ వస్తాయండి. ఇవి పోల్కి ఫ్లవర్స్, ఇది రామకాసు.
ఓకే
అండ్ దీనికి అంతా మనం హెవీగా ఉండాలని చెప్పేసి మళ్ళీ కింద ఎమరాల్డ్స్ ఇచ్చాము.
ఓకే
ఎక్కువ జాజీ కాకూడదని చెప్పేసి అటు ఇటు ముత్యాలు ఇచ్చాము. సో క్యూట్గా ఉంది సెట్, అంటే pretty ఉంది.
ఓకే. యా, చాలా decent and cute. Yeah,
and మనం ఏ ఫంక్షన్కి వేసుకున్నా బ్యూటిఫుల్ అనిపిస్తుంది మనకి.
obviously డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది, సారీస్ మీద కూడా సూపర్గా ఉంటుంది.
ఏ అటైర్కైనా బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు యంగ్స్టర్స్ ఉంటారు, వాళ్ళకి ఫ్రాక్స్ మీద jewellery కావాలా, స్టోన్స్ jewellery అయితే బాగా సెట్ అవుతుంది.
అవును, చాలా అందంగా కుదిరింది మ్యామ్. సూపర్బ్. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇంకా అమేజింగ్గా వచ్చిందండి. సో దీనికి ఎన్ని గ్రామ్స్ అడిషనల్ అయింది మ్యామ్?
ఇది 35 గ్రామ్స్ వచ్చింది.
35 గ్రామ్స్. సో అది మన బడ్జెట్ని బట్టి అండి. ఇప్పుడు కొన్ని సేమ్ మనకి ఇప్పుడు తన బడ్జెట్లో చేస్తారు, బట్ దీన్నే మనకి 10 గ్రామ్స్లో చేయడం అంటే కుదరకపోవచ్చు. సో మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. తనైతే మీకు డ్రా చేసి అయితే చూపిస్తారు. మ్యామ్, మీరు ఇప్పుడు ఆన్లైన్ లైక్ వాళ్ళని ఎలా, యూఎస్ వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు మ్యామ్?
మీరు అంటే జనరల్గా jewellery మన చేతికి వస్తేనే బాగా నీట్గా సెట్టింగ్ అవుతుంది.
అవుతుంది.
ఓన్లీ ఫొటోస్ మీద అంటే మనం సజెషన్స్ ఇవ్వగలము, జస్ట్ సజెస్ట్ చేయగలము ఇలా ఇలా వస్తుందని.
ఓకే.
కాకపోతే ఎవరి jewellery ఒకలాగా ఉంటుంది కదా, అండ్ కొన్ని చూసేదానికి ఫొటోస్లో అర్థం కూడా కాదు, సరిగ్గా ఫొటోస్ కూడా తీయరు వాళ్ళు.
యా. ఓకే. సో తీసుకొస్తే ఇక్కడికి బెటర్,
తీసుకొస్తే మనం చూపియొచ్చు, డైరెక్ట్గా చూపిస్తాము.
స్టోర్ విజిట్ చేస్తే.
అండ్ ఏమవుతుందంటే జనరల్గా మనము చూపిస్తేనే దాని బ్యూటీ తెలుస్తుంది. jewellery ఎప్పుడైనా ఫీల్ అయితేనే చాలా అనిపిస్తుంది.
యా. సో ఇక్కడికి వచ్చినప్పుడు తన దగ్గర ఉన్న కొన్ని కొన్ని ఆర్టికల్స్ని పెట్టి తను సెట్ చేసి ఇలా వస్తుంది ఫైనల్ అవుట్పుట్
అండ్ మల్టిపుల్ ఐడియాస్ ఇస్తాము, దాన్ని బట్టి వాళ్ళు ఏది కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు.
డిసైడ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేయాలంటే మాత్రం అపాయింట్మెంట్ తీసుకొని వస్తే బెటర్ కదా మ్యామ్?
అవునండి, ఎందుకంటే 1-2 అవర్స్ అన్న మినిమం పడుతుంది డిజైనింగ్కి.
ఒక కాల్ చేసేసి. యా, because ఆ టైంలో ఇంకో కస్టమర్స్ ఉంటే మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ముందు రోజు కాల్ చేసేసి ఆ పర్టికులర్ టైం అనుకొని వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి.
వచ్చేసి మువ్వల హారం అండి. మువ్వల హారంకి మనం కుందన్స్ అన్నీ యాడ్ చేసేసి మనం ఇది గుట్ట పూసల సెట్ లాగా క్రియేట్ చేసాము.
ఓకే.
రఫ్లీ ఒక 25 గ్రామ్స్ యూజ్ అయింది ఎక్స్ట్రా.
Additional.
And ఎంత కావాలంటే అంతలో యూజ్ చేస్తాము. ఇంకా కొంచెం వర్క్ నడుస్తుంది, మొత్తం కంప్లీట్ అయినాక ఇంకా రిచ్గా కనిపిస్తుంది.
Yeah, work in progress అనమాట ఇప్పుడు. ఓకే.
ఇది వచ్చేసేసి సీజెడ్ హారము, చిన్నది మినీ హారము. దానికి కూడా మనము ఇక్కడ గొట్ట పూసలు, పైన ముత్యాలు అన్నీ యాడ్ చేసాము. 6 గ్రామ్స్లో వచ్చేసిందండి మొత్తము.
జస్ట్ 6 గ్రామ్స్ అడిషనల్గా యాడ్ చేశారు.
అంతే అంతే.
ఓకే.
అంటే వెరీ స్మాల్, ఇది ఆల్మోస్ట్ 8 ఇంచెస్ కూడా లేదు.
అవును, బేబీస్కి కొంచెం
అంటే బేబీస్ అని కాదు, జనరల్గా ఇలానే వస్తాయి.
ఓకే.
పాత నెక్లెస్లన్నీ ఇలానే చిన్న చిన్నగా ఉంటాయి, మెడకు ఆనుకోనికి ఉంటాయి అన్నమాట.
కంటిలాగా మెడగా ఆనుకొని ఉండేటివి అప్పట్లో.
సింపుల్గా ఉంటుంది అని చెప్పి లైట్ వెయిట్లో క్రియేట్ చేసాము.
ఓకే.
ఇది ఇందాక మనం ఒక అంకట్ నెక్లెస్ చూసాం కదండి, వాళ్ళ పెద్ద పెండెంట్లోది ఇది చిన్న పెండెంట్ వాళ్ళది.
యా యా. సో దాన్ని తీసేసి మీరు అక్కడ పెద్ద పెండెంట్ పెట్టారు.
ఇది ఒక చిన్న నెక్లెస్, దాన్ని మనం రౌండ్ పెండెంట్ లాగా క్రియేట్ చేసాము. ఓల్డ్ వీడియోలో మనం ముత్యాలు లేకున్నప్పుడు చూపించాను నేను, ఇదంతా ఆల్రెడీ.
యా, చూపించాము. అవును.
ఇప్పుడు
ఓకే. సో దీన్ని దేంతో సెట్ చేస్తారు మ్యామ్ ఇప్పుడు?
ఎనీ టైప్ ఆఫ్ బీడ్స్కి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బీడ్స్ కలెక్షన్ ఉంది, ఇక్కడ హుక్స్ ఇచ్చాము మనం.
ఓకే. సో ఇక్కడ ఇలాగా ఇలా పెట్టేసుకోవచ్చు అండి.
యా,
మనకి ఇప్పుడు బ్లాక్ బీడ్స్కి దానికి ఏదో డిఫరెంట్ model.
బ్లాక్ బీడ్స్ కాదు, ముత్యాలకి ఎమరాల్డ్స్కి బాగా సూట్ అవుతుంది.
So yeah, సో జనరల్గా మనం బ్లాక్ బీడ్స్కి ఎలా అయితే రిమూవబుల్ పెండెంట్స్ యూస్ చేసుకుంటామో ఆ విధంగా డిఫరెంట్ బీడ్స్కి దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు.
యా, బ్యూటిఫుల్ వస్తుంది మనం వేసుకున్నప్పుడు.
ఓకే.
ఇది కూడా అండి, ఇది Ganesha pendant. So Ganesha pendant వాళ్ళు తెచ్చిచ్చారు. They want something different, ఎందుకంటే ఎప్పుడు బీడ్స్ మాలలు అవన్నీ వేసుకుంటాము.
okay.
అండ్ మనం దాన్ని హెవీగా క్రియేట్ చేసుకోవాలి అనేందుకు మనం పెండెంట్ని హెవీగా క్రియేట్ చేసాం.
ఓకే.
సో ఇటు చుట్టూతా ఈ పెద్దవి ఎమరాల్డ్స్ ఇచ్చామండి, ఈ ప్యూర్ బీడ్స్. అండ్ ఈ కోరల్స్ కూడా వాడాము. ఇవి గోల్డ్ బాల్స్.
ఓకే.
అండ్ ఇక్కడ కూడా కొంచెం హైలైట్ చేయడానికి కింద ఒక డ్రాప్ ఇచ్చాము.
ఓకే.
సో ఇక్కడ కూడా మనం జుమ్కీ లాగా కాకుండా డిఫరెంట్గా బాల్ పెట్టేసి జుమ్కీకి ఈ గ్రీన్ టింట్ రావాలని చెప్పేసి ఇచ్చాము.
యా, చాలా క్రియేటివ్గా వచ్చింది మ్యామ్ ఈ సెట్ అయితే ఎస్పెషల్లీ.
అండ్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది, మనం సింపుల్ ప్లెయిన్ గోల్డ్ చైన్తోనే చేసేసుకోవచ్చు.
యా, అసలు సూపర్గా కుదిరింది. సో ఇది దీనికి అడిషనల్గా ఎంత పడ్డది మ్యామ్?
ఇది 18 గ్రామ్స్ అయిందండి.
18 గ్రామ్స్ ఓన్లీ. ఇవన్నీ కూడా కొంచెం లైట్ వెయిట్లోనే వస్తాయి కదా?
అవునండి.
ఓకే. సో లాస్ట్ టైం కూడా మనం ఇలాంటి యూజ్ చేసుకోవచ్చు ఇవి.
ఈ బాల్స్ని ఎలా అయినా మనం వాడుకోవచ్చు. ఏ టైప్ ఆఫ్ జ్యువెలరీలైనా బాల్స్ దండలలో వేసుకోవచ్చు, మనము ఏమంటారు నెక్లెస్లో హైలైట్ కోసం చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు.
ఓకే. సో నెక్స్ట్ ఇది మ్యామ్.
ఇది వచ్చేసేసి వాళ్ళది ఓల్డ్ టైం జడబిల్ల అండి ఇది.
ఓకే.
సో ఈ జడబిల్లకి మనం ఇక్కడ అంతా ఫ్రేమింగ్ చేయించాము.
ఓకే.
సో గోల్డ్ ఫ్రేమింగ్ చేయించాము. ఇది ఒక షెల్ తనకి బాగా నచ్చింది. మన వీడియో చూసే వచ్చారు.
ఓకే.
ఫస్ట్ వీడియోలో మనం పెద్ద పెద్ద షెల్స్తో చేసాము.
Shells, yeah yeah.
So ఆ వీడియో చూసే వచ్చారు, నాకు ఈ షెల్లోనే కావాలి, ఇలాంటిదే కావాలి ఈ బిల్లకి అని చెప్పేసి వేరే ఊరి నుంచి వచ్చి చేయించుకున్నారు. ఇది డిటాచబుల్ హుక్ ఇచ్చేసరికి ఏ బీడ్స్ అయినా వేసుకోవచ్చు.
Yeah, కొంచెం.
and చుట్టూతో మనకి ఈ దీనికి మ్యాచింగ్ అయ్యేటట్టు మనం స్టోన్స్ కూడా పెట్టేసరికి దీనికి మ్యాచింగ్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ చూస్తే మనం గ్రీన్ కుందన్కి మనకి గోల్డ్ వర్క్ కూడా ఇచ్చాం.
యా, సో
సో ఇంకొంచెం బీడ్స్ అవన్నీ వెయ్యాలి, హెవీగా అయిపోతుంది మంచిగా.
వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అమ్మా.
ఒక 2 అవర్స్ వర్క్ ఉంది.
ఓకే,
సో ఇది కొంచెం బీడ్స్ అవన్నీ వేస్తే కొంచెం రిచ్గా వస్తుంది.
రిచ్గా వస్తుంది. సో ఫైనల్గా వాళ్ళు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా మీరు గైడ్ చేస్తారమ్మా?
అవునండి, ఏ బీడ్స్లో సెట్ చేసుకోవాలి అవి కూడా మనం క్రియేట్ చేసి ఇస్తాము.
ఓకే. ఓకే. సో నెక్స్ట్ మా
అమ్మవారు అండి, అమ్మవారు అయ్యవారు, వెంకటేశ్వర స్వామి ఇద్దరు వీళ్ళు.
సమేత.
అంటే గద ఉంది, రాముడు కూడా అనుకోవచ్చు మనం, విష్ణుమూర్తి విష్ణుమూర్తి అవతారం.
ఓకే. ఓకే.
ఇక్కడ అంతా చిన్న ఏమంటారు గరుడ పక్షి కూడా ఉంది.
ఓకే.
ఇదంతా ఒక పరివారం లాగుంది. దీన్ని మనం ఇక్కడ ఆరెంజ్ కలర్ కోరల్స్తో యూజ్ చేసాము. కస్టమర్వి అనమాట ఇవి. మనం ఈ పెండెంట్ చూపించినప్పుడు ఆమె కొంచెం డౌట్ పడింది, ఆరెంజ్కి దీనికి ఎలా సూట్ అవుతుంది అని.
ఓకే.
మనం ఏం చేసామంటే ఈ ఆరెంజ్లో మనం ఈ పింక్ టింట్ ఇచ్చేసరికి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది.
మధ్యలో. యా,
అదర్వైజ్ ఇది అవుట్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయిపోతుండే.
అవును. సో ఈ పెండెంట్ అనేది వాళ్ళు తీసుకొచ్చారమ్మా?
మనదండి ఇది.
మనది పెండెంట్.
ఇది వచ్చేసేసి వాళ్ళ బీడ్స్, ఓ ఆరెంజ్ బీడ్స్ వాళ్ళు తీసుకొస్తే మనం దీన్ని సెట్టింగ్ చేసాం.
ఓకే. సో సెట్ చేసి ఇచ్చారు.
ఇది న్యూ పెండెంట్.
వావ్! అసలు అదే కొత్తగా వచ్చింది మ్యామ్. జనరల్‌గా రామ్ పరివార్ అది చూస్తున్నాము. వెంకటేశ్వర స్వామి తోటి చాలా బాగుంది. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే 46 గ్రామ్స్ వస్తుంది.
యా, 46 గ్రామ్స్ వచ్చింది.
ఇంక దీంతో ఇలా లాంగే కాకుండా ఇంకా ఎలాంటి చేయొచ్చు మ్యామ్?
కంటికి సెట్ చేసుకోవచ్చు మనము.
కంటికి.
కంటికి చేసి సెట్ చేసుకోవచ్చు. జస్ట్ ముత్యాల్లో బాగుంటుంది మనకి.
ఓకే. కోరల్స్ కాకుండా ఇంక ముత్యాలతో కూడా చేయించుకోవచ్చు. ఓకే. So next. Okay.
ఇది సింపుల్ సెట్ అమ్మా. సో వాళ్ళు ఎక్కువ గోల్డ్ స్పెండ్ చేయదలుచుకోలేదు. ఒక 7 to 8 grams అంటే ఇలా సింపుల్గా క్రియేట్ చేసాము.
ఓకే.
సో ఒక నార్మల్ నెక్లెస్ని కొంచెం ఇప్పుడున్న ట్రెండ్కి తగినట్టు మార్చేస్తారు సింపుల్గా.
అవును, యా.
సో మీ బడ్జెట్ని బట్టి చేసుకోవచ్చండి. మీకు ఇన్ని గ్రామ్స్లో కావాలనుకుంటే ఆ గ్రామ్స్ని బట్టి తను మీకు క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. మనం ఇక్కడ రెడీగా అవైలబుల్గా ఉన్న కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ చూస్తున్నామండి. సింపుల్గా కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానీ 3 గ్రామ్స్లో ఉంది, మీరు చూడొచ్చు. అండ్ ఇదైతే 7 గ్రామ్స్లో ఉందండి, 7.28 గ్రామ్స్లో ఉంది. చాలా చాలా light weight.
ఈ సామాన్ తీసేస్తా.
So dancing doll ఇది వస్తుంది కదా మనకి, డాన్సింగ్ స్టోన్ అనేది, దాంతో చేసిన బ్రాస్లెట్. ఇలా అడ్జస్టబుల్ ఉందండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇంకా గోల్డెన్ వాచెస్ అయితే చాలా మంచి డిజైన్స్ ఉంటాయండి, మీకు రోజ్ గోల్డ్తో చేసిస్తారు. సో ఫ్యూ మోడల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అండ్ గిఫ్టింగ్ పర్పస్, న్యూ ఇయర్కి గిఫ్ట్ చేయడానికి ఇది అలా బాగుంటుంది. ఇవి మన సిస్టర్స్కి చేయడం కోసం కానీ ఫ్రెండ్స్కి చేయడం కోసం కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇంకా బ్లాక్ బీడ్స్లో బ్రాస్లెట్ కోరుకునే వారికి ఇక్కడ సింపుల్ సింపుల్ డిజైన్స్ చాలా బాగున్నాయి, చూడొచ్చు. సో ఇవన్నీ కూడా few models are ready to available అండి. సో ఇది ఇంకొక సెట్, సింపుల్ నెక్ సెట్ అండి. అండ్ బ్లాక్ బీడ్స్లో చాలా అలా కనిపించి కనిపించకుండా ఉండేలాగా కావాలనుకునే వారికి this is the set అండి. సో పర్ల్స్ తోటి సింపుల్గా చైన్ చూడొచ్చు. ఇదైతే మనకి 2.7 గ్రామ్స్లో ఉందండి. 2.5 గ్రామ్స్లో కూడా ఇంత సింపుల్ చైన్ అనమాట. సో ఇది కూడా మనకి రోజ్ గోల్డ్లో అవైలబుల్గా ఉందండి విత్ పెండెంట్ సెట్. ఏంటి మ్యామ్ అవుట్పుట్ మీకు దానిలాగా కనిపించట్లేదు ఇది?
అంటే మనం చేయలేదు కదా పూర్ణిమ, ఇది మనం చేయలేదు.
ఓకే
వాళ్ళు మన వీడియోస్ చూసి బయట చేయించుకున్నారు, but they are not happy. Again వాళ్ళు మళ్ళీ తెచ్చిచ్చారు, సగంలో ఉన్నప్పుడే ఆపేసేయమన్నారంట.
okay ఓకే. సో ఇవన్నీ కూడా అవుట్పుట్ అనేది నీట్గా రావట్లేదని చెప్పేసి ఆపించుకున్నాను.
అండ్ లుక్ చూడండి ఎలా సెట్టింగ్ చేశారు, మొత్తం క్లమ్జీ.
యా, సో ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ పర్ల్ సైజుని సెలెక్ట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే.
ఎలా ప్రజెంట్ చేయాలి, ఎక్కడ ఏది ప్రజెంట్ చేయాలి.
Yeah,
ఇది నెక్స్ట్ వీడియోలో దీన్ని అప్డేట్ చేసి అప్గ్రేడెడ్ వర్షన్ మీకు చూపిస్తాను.
sure sure ma'am,
ఇది పాత ఫోటో, మళ్ళీ కొత్త ఫోటో చూపిస్తాను.
sure sure. So ఇలా కూడా అంటే లోకల్లో వాళ్ళు ఏదో ట్రై చేశారు, బట్ వాళ్ళకి they are not satisfied with output అని చెప్పి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు.
అవునండి,
సో ప్రీవియస్గా కూడా చాలా మంది విజిట్ చేశారటండి షాప్కి. మీ ఫీడ్బ్యాక్స్ అన్ని కింద కామెంట్స్లో ఇవ్వండి, సో that ఇంకా ఫర్దర్గా రీక్రియేట్ చేయించుకోవాలి అనుకునే వారికి మీ ఫీడ్బ్యాక్స్ అన్ని హెల్ప్ఫుల్గా ఉంటాయి. మ్యామ్ ఫైనలీ మీరేం చెప్తారు ma'am?
మనం రీడిజైన్ చేసేది ఒక ఆర్ట్ అండి.
Yeah,
మనం దాన్ని బ్యూటిఫుల్గా క్రియేట్ చేస్తేనే అది ఎన్నిసార్లు అయినా jewellery వేసుకోవాలనిపిస్తుంది. మనం కస్టమర్ సాటిస్ఫై అయ్యే వరకు మనం I give the 100% effort అండి మనము.
sure, I understood that ma'am. So many positive comments, thank you so much friends. So ఇంకా కొత్తగా ఈ వీడియోస్లో ట్రై చేసిన వాళ్ళు కూడా మీ ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. Thank you for watching, happy shopping. మీరు షాప్ని విజిట్ చేయాలంటే అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక కాల్ చేసేసి అపాయింట్మెంట్ తీసేసుకొని వస్తే బాగుంటుంది. Thank you.
Thank you.